బీబీ జోడీ సీజన్ టూకి సంబంధించిన ప్రోమో త్రీ తాజాగా విడుదలైందని చెప్పుకోవచ్చు. ఈ వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందు ఉంటాను. అలాగే అర్జున్, శ్రీ సత్య వీళ్ళిద్దరు కలిసి ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. శివ శివ శంకర హర హర శంకర ఈ సాంగ్ మీదనైతే. సో ఈ పర్ఫార్మెన్స్ చూసిన శేఖర్ మాస్టర్ అయితే కాన్సెప్ట్ చాలా బాగా నచ్చింది, I believe that A power లేకుండా ఏది జరగదు అంటూ చెప్పడం జరుగుతుందన్నమాట. సో జడ్జెస్ వీళ్ళ డ్యాన్స్ చూస్తూ అయితే చాలా క్లాప్స్ కొడుతూ ఉంటారనమాట. ఇక సదా అంటుంది, ఆ స్క్రీన్ మీద శివుడు ఫోటో వచ్చినప్పుడు నాకు చాలా బాగా అనిపించింది, ఓ my God నాకైతే గూస్బంప్స్ అలా ఉండిపోయాయి అంటూ అయితే వాళ్ళ పర్ఫార్మెన్స్ గురించి చెప్పడం జరుగుతుందనమాట. సో అమర్దీప్ వాళ్ళకి చెప్తూ ఉంటాడనమాట. సో ఎనర్జీ పెట్టాల్సిన సాంగ్స్కి ఎనర్జీ పెట్టలేదు సత్య, ఎప్పుడు సత్య బాగా పెట్టేది ఈసారి అస్సలు కనిపించలేదు, మీ ఇద్దరు ఎనర్జీ డ్రాప్ అయింది అంటూ వాళ్ళ డెసిషన్ అయితే చెప్పడం జరుగుతుందనమాట. సో డిమాన్ వచ్చేసి అర్జున్ ఎనర్జీ లేదు అంటూ తన వర్షన్ చెప్తాడు. సీత ఏమో అర్జున్ నువ్వు చాలా బాగా చేసావు అంటూ మెచ్చుకుంటుందన్నమాట. సో వీళ్ళు ముగ్గురు జంటలు వేరే వేరేగా డిసిషన్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక దీన్ని చూసిన ప్రదీప్ అయితే వీళ్ళేమో అర్జున్ బాగా చేశారు అంటున్నారు, వాళ్ళేమో అర్జున్ బాగాలేదు అంటున్నారు, ఇంకా ఇంకో జంట అయితే మొత్తం ఇద్దరు బాగా చేయలేదు అంటున్నారు, వీళ్ళ ముగ్గురు ఒకే డ్యాన్స్ చూసారని నేను అనుకుంటున్నాను అంటూ అయితే ప్రదీప్ వర్షన్ చెప్పడం జరుగుతుందన్నమాట. సో ఏంటి వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు, ఒక్కటే చూసారు కదా అన్నట్టుగా ప్రదీప్ వేలో తను మాట్లాడుతూ ఉంటాడనమాట. సో నెక్స్ట్ అయితే మన ఇమ్ము అయితే ఎంటర్ అవుతాడనమాట. సో చాలా ఫన్నీగా యాక్ట్ చేసుకుంటూ వస్తాడు. ఇక లవ్ ఎలిఫెంట్లా వస్తాడు రేమో, ముద్దు దంతాలతో కుమ్ముతాడు రేమో ఈ సాంగ్ మీదనైతే డ్యాన్స్ చేసుకుంటూ వస్తాడనమాట. సో సదాను చూసి ఫ్లయింగ్ కిస్ ఇలా ఇస్తూ ఉంటాడనమాట. సో ఇమ్ముని చూసి అందరూ ఫుల్గా నవ్వుకుంటారు. ఇక సదా ఏమో తను ఇచ్చిన ఫ్లయింగ్ కిస్ని అట్లా పడేసినట్టు చేస్తూ ఫుల్ నవ్వుకుంటుంది అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఏంటి ఈ మఫ్ అన్నట్టుగా, అంటే ఊడ్చేది తూడ్చేది ఉంటుంది కదా, మఫ్లా ఉంది నీ హెయిర్ స్టైల్ వెనక్కి అంటూ అయితే ప్రదీప్ కామెడీ చేయడం జరుగుతుందన్నమాట. ఈ కామెడీకి గెస్ట్గా వచ్చిన విశ్వక్ సేన్ కూడా ఫుల్గా నవ్వుకుంటారని చెప్పుకోవచ్చు అనమాట. సో సదా కూడా ఫుల్గా నవ్వుతూ ఉంటుంది. ఇది మఫ్ కాదు, ఇది నా హెయిర్ స్టైల్ అంటూ అయితే ఇమ్ము అనడం జరుగుతుందన్నమాట. సో ఇంకా అవునా అబ్బో అన్నట్టుగానైతే ఫుల్గా నవ్వుకుంటారు, ఫుల్ కామెడీ అయితే క్రియేట్ అవుతుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇక సదా గారు నాలుగు వారాల నుంచి ఎస్ ఎస్ అంటూ తను చెప్పడం, ఆ ఎస్ ఎవరో కాదు నేనే అంటూ అయితే ఇమ్ము చెప్పడం జరుగుతుందన్నమాట. అవునా అన్నట్టుగా షాక్గా ఫుల్ నవ్వుకుంటారు అందరూ కూడా. ఇక ఇమ్ము హే my baby అంటూ మళ్ళీ ఫ్లయింగ్ కిస్ ఇస్తాడనమాట సదాకి. ఇక సదా అయితే ఫుల్ నవ్వుకుంటూ ఉంటుంది. ఏంటి చిన్నపిల్లలు పెరుగు అన్నం తిన్నట్టు తుడుచుకున్నట్లు ఏంద్రా అది అంటూ ప్రదీప్ యాక్షన్ చేసి మరీ చూపిస్తూ ఉంటాడనమాట. సదా ఫుల్గా నవ్వుకుంటుంది. Next Sita and Sai performance అయితే రావడం జరుగుతుంది. నీ చూపులే నా ఊపిరై అమావాస్యలా ఈ సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ మీదనైతే పర్ఫార్మెన్స్ అయితే చేస్తారనమాట. సో వెరీ వెల్ పర్ఫార్మెన్స్, మీ ఎక్స్ప్రెషన్తో పాటు చాలా బాగా క్యారీ చేశారు అంటూ అయితే శ్రీదేవి గారు చెప్పడం జరుగుతుందన్నమాట. సో సాయి నీ ఎక్స్ప్రెషన్స్ అయితే సూపర్గా ఉంటాయి, అలాగే మీ విలనిజం చూపించారు కదా అది కూడా చాలా బాగా సెట్ అయింది అంటూ అయితే తన డిసిషన్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇక డిమాన్ వచ్చేసి ఆరు మార్కులు ఇవ్వడం జరుగుతుందన్నమాట. సాయిని ఎక్స్ప్రెషన్స్ స్టార్టింగ్లో బ్రేక్ అయ్యాయి, కంప్లీట్ చేయలేదు ఆ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అంటూ అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. దానికి సీత అయితే దానికి అన్ని నాలుగు మార్కులు తీసేస్తారా అంటూ అడుగుతుందన్నమాట. అవును, ఈ కాన్సెప్ట్ ఇంకా చాలా బాగా చేయొచ్చు అంటూ డిమాన్ అయితే చెప్పడం జరుగుతుంది. ఎలా చేయొచ్చో మీరు చేసి చూపిస్తారా అంటూ అయితే సీత అడగడం జరుగుతుందన్నమాట. ఒకసారి అంటూ ఇక మేము చెప్పే వాళ్ళం అయితే కొరియోగ్రాఫర్గా అక్కడ ఉండేవాళ్ళం, లేదా ఇక్కడ కంటెస్టెంట్స్లా ఎందుకు ఉంటాం అంటూ అయితే రీతు ఇచ్చి పడేసిందని చెప్పుకోవచ్చు అనమాట. సో నేను డిమాండ్తో మాట్లాడుతున్నాను రీతు, నీతో తర్వాత మాట్లాడతాను కదా అంటూ సీత చెప్పడం జరుగుతుందన్నమాట. వీళ్ళిద్దరి మధ్యలో కాసేపు ఆర్గ్యూ జరుగుతుంది. ఆ డిమాండ్ ఇంకా ఎలా చేయొచ్చో చెప్పండి అంటూ మళ్ళీ సీత అడగడం జరుగుతుందన్నమాట. సో ఈ ఫోర్ మినిట్స్లో ఇవన్నీ చేస్తారా, అంతే యాక్ట్ చేయగలుగుతామా అంటూ అయితే సీత మాట్లాడుతుంది. సో చేయొచ్చు, నాలుగు నువ్వు ఫోన్ కట్ చేయడం, అది వాళ్ళ మమ్మీతో మాట్లాడడం, అవి కొన్ని మిస్ అయ్యాయి అంటూ మళ్ళీ డీమన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడనమాట. సో మేము ఇలా మార్క్స్ ఇచ్చింది ఇక్కడ ఎంతవరకు చేయాలో కదా అని మళ్ళీ రీతు మాట్లాడుతూ ఉంటుందన్నమాట. సో నేను రీతు మాట్లాడుతున్నాను, నువ్వు ఎందుకు అరుస్తున్నావు అన్నట్టుగానైతే సీత రీతును అంటుంది. మరి నేను డ్యాన్స్ డ్యాన్స్ చేయట్లేదు డ్యాన్స్ చేయట్లేదు అనట్లేదు కదా, నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావు అంటూ రీతు మళ్ళీ మాట్లాడదాం. వీళ్ళిద్దరి మధ్య కాసేపు ఆర్గ్యూ అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు అనమాట. సో వీళ్ళ పర్ఫార్మెన్స్ అయితే ఇలా ఉంటుంది. ఇక మన ప్రదీప్ వచ్చేసి సీత యాక్ట్ చేసిన బేబీ మూవీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారనమాట జడ్జీలకి. సో తను ఒక హీరోయిన్ క్యారెక్టర్కి ఫ్రెండ్గా నటిస్తూ హీరోయిన్ని బ్యాడ్ వేలో తీసుకెళ్తుంది. ఆ క్యారెక్టర్ని కొంతమంది ఇట్లా సోషల్ మీడియాలో వాళ్ళకి అనుగుణంగా మార్చుకొని ఇలా తనను సోషల్ మీడియాలో బ్యాడ్ చేశారు అంటూ అయితే జడ్జెస్కి చెప్తూ ఉంటాడనమాట. సో మీకు ఏంటి ఆ ఫీలింగ్, అప్పుడు ఎలా అనిపించింది, దాని గురించి చెప్పండి అంటూ అయితే సీతతో మాట్లాడుతూ ఉంటాడనమాట ప్రదీప్. ఇక సీత చెప్తూ ఉంటుందన్నమాట, నేను మూవీలో ఆ క్యారెక్టర్ చేశాను కదా, అది ఇంత మనసుకు తీసుకుంటారని తెలియదు ఆడియన్స్. సో నన్నైతే నేను ఒక ఈవెంట్కి వెళ్ళాను మా మమ్మీతో కలిసి, ఒకడు మమ్మల్ని ఫాలో అవ్వకుంటూ వచ్చి మా కార్కి ఆపేసి మరి నన్ను చాలా అబ్యూజ్ వర్డ్స్తో తిట్టాడు. అవి ఇక చెప్పకూడదు ఇక్కడ, కానీ అలా నేను చాలా చాలా బాధపడ్డాను. వీళ్ళు ఇంత మనసుకు తీసుకుంటారు, జస్ట్ అది యాక్టింగ్ మాత్రమే అలా తీసుకున్నారు. అలాగే నాకు డెత్ థ్రెట్స్ కూడా ఉండేవి, అట్లా జరిగిపోయింది అంటూ చెప్తూ ఉంటే జడ్జెస్ చాలా షాక్ అయి చూస్తారంట, అవునా అన్నట్టుగా. ఇక సదా కూడా అవునా అన్నట్టుగా అలా చూస్తూ ఉండిపోతారని చెప్పుకోవచ్చు.